నమస్తే అండి, welcome to my channel. ఇక్కడ నేను మీకు ఈరోజు మన వీడియోలో పెరుగుని ఈజీగా మజ్జిగ మార్చుకునే పద్ధతి చూపించబోతున్నాను. అసలు దీనికి మజ్జిగ కవ్వం అవసరం ఉండదు, ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. అన్నీ ఈజీ మెథడ్ చూపిస్తున్నానని ఏమనుకోవద్దు. వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, చిన్నపిల్లల్ని పెట్టుకొని హౌస్ మేనేజ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే పని ఈజీ అవ్వడం కోసం నావే చూపించబోతున్నాను అంతే. ఇలా మజ్జిగని ఈజీగా చేసుకోవచ్చు. ఇది కూల్ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదా నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. వెన్న మాత్రం క్షణాల్లో సపరేట్ అయిపోతుంది. అస్సలు మజ్జిగ కవ్వం అనేది ఎక్కడ వాడాల్సిన పనే ఉండదు. ఇదే ప్రాసెస్లో నేను నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలనేది కూడా ఈజీగా చూపించబోతున్నాను. మనము ఈ పెరుగు మీద మీగడంతా తీసి పెట్టుకుంటాం కదా, అది వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ ఫ్రీజర్ చేసి పెట్టుకుంటాము. ఆ ఫ్రీజర్ చేసి పెట్టుకున్న దాన్ని రూమ్ టెంపరేచర్లోకి పెట్టుకోవాల్సిన పని ఏం లేదు. కూలింగ్ ఉన్న అప్పుడే మనం మిక్సీ పట్టుకోవచ్చు. నేను ఇది మిక్సీలో చూపించబోతున్నా. ఇదిగోండి నెయ్యి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి పని అనేది, ఒకరి మీద ఆధారపడకుండా మనకు మనంగా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇట్లా చేసుకున్నామంటే పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది, మనకి ఎక్కువసేపు పని చేసిన ఫీలింగ్ ఉండదు. ఈ పని ఎవరైనా వచ్చి చేయాలి అనే మీద ఆలోచన కూడా ఉండదు. మన పని మనమే చేసుకోవచ్చు కదా. ఇది టెన్ డేస్ది మీగడ ఫ్రీజ్ చేసి పెట్టాను నేను. ఈ టెన్ డేస్ది ఇలా మిక్సీలో వేస్తున్నా. ఎక్కువ ఉంటే రెండు బ్యాచెస్గా వేసుకోవచ్చు. ఒక బ్యాచ్కి సరిపోయింది అంటే ఒక బ్యాచెస్లోనే వేసేసుకోవచ్చు. అసలు చాలా ఈజీగా గిన్నె కూడా ఎక్కడ అతుక్కోదండి, మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. అస్సలు మజ్జిగ కవ్వంతో పనే ఉండదు. మనకి ఇలా మిక్సీ పట్టేటప్పుడే వెన్న పడిందా లేదా అనేది మూత పైనే తెలిసిపోతుంటుంది. అదిగోండి మూత పైన చూసారా, అసలు చూసారా వెన్న చూసారా ఎలా వచ్చేసిందో మొత్తం. ఇప్పుడు దీన్ని నేను వేరే గిన్నెలో వేసి చూపిస్తాను. ఇందులో ఏంటంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసి పెద్ద గిన్నెలో వేస్తున్నా, ఎందుకంటే వెన్నని క్లీన్ చేయకపోతే నెయ్యి స్మెల్ వస్తుంది. అందుకని వెన్నని కొంచెం బాగా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మంచి మిక్సీ గిన్నె అంతటిని మంచిగా దాంట్లో వంపేసి అసలు ఎక్కడ చూసారా ఇప్పుడు అది కూడా వచ్చేస్తుంది. వాటర్ వేస్తే మనం గిన్నెకి అతుక్కొని ఉండి కూడా ఉండదు, మన చేతికి కూడా అతుక్కోదండి ఆఖరికి. అదిగోండి ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసి నేను నెయ్యి ఏ దాంట్లో కాయాలి అనుకుంటున్నానో దాంట్లో వేసి చూపిస్తాను. నేను ఎక్కువ నెయ్యి అనేది ఇట్లా సిల్వర్ బాండై అట్లాంటి వాటిల్లో కాస్తాను. దీంట్లో ఇప్పుడు తీసి చూపిస్తున్నా. ఇదిగోండి నా చేయి కూడా ఎక్కడ అతుక్కోలేదు చూసారా, ఈజీగా అయిపోతుంది. ట్రై చేసి చూడండి. ఇది మాత్రం ఎవరికి తెలియదా అని ఎవరు అనుకోవద్దు.
ఈ వీడియో ఎవరికో ఒకరికి ఉపయోగపడినా మేలే కదా, అందుకనే ఈజీ మెథడ్ ఇది. మనం గ్యాస్ మీద పెట్టిన తర్వాత అటు ఇటు పక్కకి వెళ్ళామంటే పొంగిపోద్ది. దగ్గరే ఉండి బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. అడుగున గసి అనేది వస్తుంది కదా, మనం మిక్స్ చేయకుండా ఉంటే ఆ గసి మాడిపోతుంది. మిక్స్ చేస్తూ ఉంటే మాత్రం అది మాడిపోదు. నెయ్యి కూడా మంచి స్మెల్ వస్తుంది. బాగా అలా కలిపెడుతూ ఉండాలి. అలా కలిపెడుతుంటే మనకి చూస్తుండగానే క్షణాల్లో నెయ్యిగా మారిపోతుంది. దగ్గర లేమంటే మాత్రం మాడిపోతుంది. అప్పుడు మాడిపోతే అది అది వేరే స్మెల్ వస్తుంది. అది చాలా మంచి కమ్మటి వాసన వస్తుందండి నెయ్యి మాత్రం. బాగా ఇలా కలిపెడుతూ ఉంటే చూస్తుండగానే చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. లేదంటే ఆ కడాయి హీట్ తగ్గేంత లోపు ఇంకా ఇది కలర్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఆఫ్ చేసి ఇది బాగా కూల్ అయిన తర్వాత మనం ఏ కంటైనర్లో అయితే నెయ్యి వేయాలనుకుంటున్నామో దాంట్లోకి వడపోసుకోవడమే.